Edukondalavada Venkataramana Govinda Govinda.
Hello viewers, welcome to my channel Wellness Around. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మొన్న భోగి పండుగ రోజు మా పిన్ని వాళ్ళ ఇంట్లో బొమ్మల కొలువు పెడితే వెళ్ళామన్నమాట. ప్రతి సంవత్సరం లేని స్పెషాలిటీ ఈరోజు వీడియో చేసి ఎందుకు పెడుతున్నానంటే, యాక్చువల్లీ మా చెల్లి రేడియో జాకీ అనమాట వివిధ భారతిలో. ఆ రోజు వివిధ భారతి రేడియో జాకీస్ ఒక ముగ్గురు వచ్చారనమాట. దాంట్లో ఒక గాన కోకిల ఒక అమ్మాయి వచ్చింది. రేడియో జాకీ జేఎస్వి అంటారట అమ్మాయిని. అసలు పేరు లేదు, జేఎస్వి అనే ఉంది కాబట్టి నేను జేఎస్వి అనే చెప్తున్నాను. ఆ అమ్మాయి పాటలు పాడిందండి, అద్భుతంగా పాడింది. ఒకసారి విన్నామంటే మనకు తెలియకుండా 2 రోజుల పాటు మన నోట్లో ఆ పాటే ఆడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి ఎంత బాగా పాడిందో ఒకసారి మీరు కూడా విందురు కానీ.
ఇది త్యాగరాజ స్వామి. హరిదాసులు వేడలేను ముచ్చటగని, హరిదాసులు వేడలేను ముచ్చటగని ఆనందమాయే దయాళు హరిదాసులు వేడలేను ముచ్చటగని ఆనందమాయే దయాళు హరిదాసులు. హరి గోవింద నరహరి రామకృష్ణాయని, హరి గోవింద నరహరి రామకృష్ణాయని, హరి గోవింద నరహరి రామకృష్ణాయని వరుసగ నామము కరుణతో చేయుచును. హరి గోవింద నరహరి రామకృష్ణాయని వరుసగ నామము కరుణతో చేయుచును. హరిదాసులు వేడలేను ముచ్చటగని ఆనందమాయే దయాళు హరిదాసులు. గానముతో రామ ధ్యానముతో, గానముతో రామ ధ్యానముతో, మంచి గానముతో మేను దానము సంగుచును. హరిదాసులు వేడలేను ముచ్చటగని ఆనందమాయే దయాళు హరిదాసులు. రాజరాజునిపై జాజులు చల్లుచు ఆ ఆ రాజరాజునిపై జాజులు చల్లుచు రాజిల్లు త్యాగ రాజునితో గూడి, రాజిల్లు త్యాగ రాజునితో గూడి హరిదాసులు వేడలేను ముచ్చటగని ఆనందమాయే దయాళు హరిదాసులు. కృష్ణార్పణం.
పర్మిషన్ అమ్మ ఇటు చూడరా ఒకసారి, ఇటువైపు చూడు. భోగి పండుగ రోజు బొమ్మల కొలువు పెడుతున్నాం, చూడటానికి రండిరా అని మా పిన్ని కాల్ చేస్తే మేము మామూలుగా చూడటం కోసం వెళ్ళాము. నేను నా కెమెరా ఎక్విప్మెంట్ ఏది పట్టుకెళ్ళలేదు, మైక్ కానీ సెల్ఫీ స్టిక్ కానీ ఏమీ లేదు, క్యాజువల్గా వెళ్ళాను. ఆ వెళ్ళినప్పుడు అమ్మాయి బాగా పాడుతుంటే జస్ట్ వీడియో తీసా అంతే. ఎంత బాగా పాడిందో, అదే మైక్ ఉండి ఉంటే ఇంకా బాగుండేది. బాగా పాడగలిగే విద్వత్తు స్వతహాగా బై బర్తే రావాలండి, బై the God's grace. ఎలా పాడాలనేది సంగీతం నేర్చుకోవడం ద్వారా తెలుస్తుంది. నిస్సందేహంగా ఈ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. మా చెల్లికి స్నేహితురాలే కాబట్టి మరొకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ పాడమని అడుగుదాం.
శృతి నీవు గతి నీవు ఈ నాకృతి నీవు భారతి. శృతి నీవు గతి నీవు ఈ నాకృతి నీవు భారతి. ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి. ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి. శృతి నీవు గతి నీవు ఈ నాకృతి నీవు భారతి. ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి. నీ పదములొత్తిన పదము ఈ పదము నిత్య కైవల్య పదము. నీ కొలువు కోరిన తనువు ఈ తనువు, నిగమార్థ నిధులున్న నెలవు. కోరిన మిగిలిన కోరికేమి నిను కొనియాడు కృతుల పెన్నిధి తప్ప, చేరినా ఇక చేరువున్నదేమి నీ శ్రీచరణ దివ్య సన్నిధి తప్ప. శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి, ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి. శ్రీనాథ కవినాథ శృంగార కవిత తరంగాలు నీ స్ఫూర్తులే. అల అన్నమాచార్య కలవాణి అలరించు కీర్తనలు నీ కీర్తులే. శ్రీనాథ కవినాథ శృంగార కవిత తరంగాలు నీ స్ఫూర్తులే. అల అన్నమాచార్య కలవాణి అలరించు కీర్తనలు నీ కీర్తులే. త్యాగయ్య గళసీమ రావిల్లిన అనంత రాగాలు నీ మూర్తులే. నీ కరుణ నెలకొన్న ప్రతి రచనం జననీ భవతారక మంత్రాక్షరం. శృతి నీవు గతి నీవు ఈ నాకృతి నీవు భారతి, ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి. శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి.
వీడియోలో ఎంత ఇంపాక్ట్ ఉందో తెలియదు కానీ పాడుతున్నప్పుడు ఎదురుగా కూర్చొని వింటుంటే శరీరం అంతా రోమాంచితం అవుతుందండి. ఈ బొమ్మల కొలువు మాత్రం ఎంత బాగుందో, ఎన్ని రకాల బొమ్మలు ఉన్నాయో అసలు. ఆ బొమ్మలన్నింటినీ తీసి నీట్గా తుడిచి అలంకరించడం, మళ్ళీ అయిపోగానే జాగ్రత్త దాచిపెట్టడం, ప్రతి సంవత్సరం మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఇది చేస్తూ ఉంటారు. మా ఇంట్లో ఎందుకో మరి ఆచారం లేదు. మా బామ్మ చెప్పిందట మా అమ్మకి మనకు ఆచారం లేదు అని. సంభవం మా పిన్ని వాళ్ళ ఇంట్లో జరుగుతుంది కాబట్టి నేనైతే హ్యాపీయే.
జయ గోవింద హరి భజ గోవింద హరే. జయ గోవింద హరే భజ గోవింద గోవింద హరే భజ గోవింద హరే. గోవింద హరి జయ గోపాల హరి జయ. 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 జయ గోవింద హరి భజ గోవింద హరి. జయ గోవింద హరి భజ గోవింద హరి. జయ గోవింద హరి భజ గోవింద హరి. గోవింద హరి జయ గోపాల హరి జయ. గోవింద హరి జయ గోపాల హరి జయ. గోవింద హరి జయ గోపాల హరి జయ. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. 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 జయ గోవింద హరి గోవింద
జయ గోవింద హరి గోవింద,
భజ గోవింద జయ గోవింద.
భజ గోవింద జయ గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద కృష్ణార్పణం.
ఆ అమ్మాయి పాట పాడటం అయిపోయిన ప్రతిసారి అలా కృష్ణార్పణం అని దేవుడికి అర్పించడం మాత్రం నాకు చాలా నచ్చిందండి.